ఇది జనగామ టు కరీంనగర్ వెళ్ళే రహదారి. జనగామ నుంచి జస్ట్ 5 కిలోమీటర్ల దూరంలో మనకు ఒక 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. Clear title property. జనగామకి అతి సమీపంలో క్లియర్ టైటిల్, రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్తో 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. ఈ కడిల దగ్గర నుంచి ఇటు ఈ కడిలో రోడ్ ఫేసింగ్ అయితే చాలా బాగానే ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్, నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది సైట్ వచ్చేసి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు. ఇందులో బోర్ కానీ బావి కానీ అయితే లేదు, మనం వేసుకోవాలా. కేవలం జనగామకి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో 10 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. దీనికి ధర వచ్చేసి గుంటకి 3 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంది. నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది సైట్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.